ఇదే ఎర్రచందనం చెట్టు. ఇంగో మనం పెట్టి 6 సంవత్సరాలు అవుతుంది. 6, 6, 7 ఇంత పెద్దగా అయినాయి. ఇంగో ఇవన్నీ 1, 2, 3, దానికంటే చిన్నగా ఉంది. ఇది ఇంకా చిన్నగా ఉంది. అన్నీ సేమ్ టైం పెట్టినాయి. తెలుసు మన దగ్గర రావంటారు, కాకపోతే మనం కొన్ని పెట్టుకోవాలి కదా అని అట్లా పెట్టినాం. ఇవే ఎర్రచందనం చెట్లు అక్కడ నుంచి ఇక్కడ దాకా. ఫుల్ చెట్లు పెట్టకండి, పెట్టుకుంటే ఇట్లా వడ్ల పంట కొన్ని పెట్టుకుంటే ఇప్పటికి ఎవరు దీన్ని మార్కెట్లో కొనరు. ఏమో రూల్స్ గవర్నమెంట్ నుంచి జీవో పర్మిషన్ అది అంటారు. సో ఇనిషియల్గా అయితే కొన్ని పెట్టుకుంటే సేల్ అయ్యేది ఉంటే ఓకే, లేదంటే క్యాజువల్గా వేప చెట్లాగానో వాటిలోనో ఉపయోగపడుతుంది. మేము తెచ్చి 6-7 సంవత్సరాలు అవుతుంది. ఇప్పటికైతే ఎక్కడ ఇది ఇంకా పూత కాత రాలేదు. అంత చెట్టు ఊగుతుంది కానీ అంత చక్క పొడుగ్గా పెరిగినాయి. 15-20 సంవత్సరాల వరకు బాగుంటాయి అంటారు. ఇంకా సేమ్ టైం పెట్టిన చెట్లు ఇది ఎంత ఉంది, ఇది ఎంత ఉంది, అది ఎంత ఉంది. ఇది ఒక 7 అడుగులు ఉంటుంది, 7 నుంచి 8 అడుగులు, అదొక 15 నుంచి 20 అడుగులు ఉంది. చావా బాగా రావాలంటారు. ఇంకా మనది చాలా సన్నగా ఉంది. ఎంత అంటే ఇంకో ఇంతే ఉంది హైయెస్ట్ ఇవే. ఎర్రచందనం చెట్లు చెప్పడానికే కానీ జనరల్గా ఎవరు మార్కెటింగ్ అయితే దీనికి ఉండదు. ఇది మనం ఫైనల్ చెప్పేది. ఎవ్వరు కొనరు. ఇప్పటికైతే కొన్న దాఖలాలు నేను లేదు. చాలామంది కొన్న పెట్టి కూడా ఇప్పటికీ 20-30 సంవత్సరాలు అవి కూడా వాళ్ళు ఎవ్వరు మార్కెటింగ్ చేసుకోలేదు. ఇంకా ఇది సో భారీగా ఎకరాలు ఎకరాలు పెట్టకుండా కొంచెం ట్రై చేయాలనిపిస్తే మార్కెట్ ఇప్పటికీ గవర్నమెంట్ నుంచి పర్మిషన్ లేదు ఎర్రచందనం చెట్లను ఎక్స్పోర్ట్ చేయడానికి కానీ అమ్మడానికి కానీ. మనం కొన్ని పెట్టుకుంటే అప్పటికి గవర్నమెంట్ ఏమైనా జీవో తీసుకొస్తే మన పొలాల్లో పెట్టుకునే కూడా అమ్ముకోనికి ఏమైనా పర్మిషన్ ఉంటే అప్పటికి ఓకే.
ఈ చెట్టు మనకు 15-20 సంవత్సరాలు అయితే కరెక్ట్ దానికి చావ వస్తుంది. అలా చెప్తారు కదా, ఇట్లా ఎర్రగా ఊరుతుంది అన్నట్టు మొత్తం లోపల కాండం. అది ఓన్లీ దాన్ని మాత్రమే తీసుకెళ్ళి మీ మీద నారంతా తీసేసి దాన్ని మాత్రమే వెయిట్ చూసి కేజీకి ఇంత అని ఇస్తారు. డైరెక్ట్ అక్కడ మార్కెట్ ఉంటుంది కావచ్చు, కానీ అక్కడ దాకా తీసుకెళ్ళడమే పెద్ద టఫ్ ప్రాబ్లం. మీరు కూడా ఉంటే, మీరు కూడా పెట్టాలనుకుంటే మార్కెట్లో ఇప్పుడు మీకు ఏ నర్సరీలైనా ఎక్కడైనా దొరుకుతాయి. 50 నుంచి 100 రూపాయలు అంతే ఒక చెట్టు. చెట్లు దొరుకుతాయి కామన్గానే, పెట్టేస్తే కూడా మంచిగానే పెరుగుతాయి, అవేం తొందరగా చనిపోవు, రోగాలు కూడా ఏం రావు. ఇది శ్రీగంధానికి వేరే మార్కెట్, కానీ ఇది ఇంకో ఎర్రచందనం అయితే ఇప్పటికి ఎవరు కొంటలేరు మార్కెట్లో. గవర్నమెంట్ నుంచి ఇట్లుంటుంది ఆకులు. చెట్టు చూస్తే కూడా ఇట్లా వస్తుంది డిజైన్, దగ్గర నుంచి చూపిస్తున్నా. ఇప్పుడు గవర్నమెంట్లో జనరల్ ప్లేస్లలో కూడా పెడుతుర్రు, స్కూళ్ళల్లో, పార్కులలో, అక్కడ ఇక్కడ కనబడుతుంటాయి మనకు. మనం అంతా గుర్తుపట్టకపోవచ్చు, కానీ ఇవే అవి ఎర్రచందనమే. ఇంకా దీని ఉపయోగాలు ఏమన్నా మీకు తెలిసి ఉంటే కింద కామెంట్ చేయండి. మనకు తెలిసిన వరకు అయితే ఈ జపాను, చైనా అటు సైడ్ వెళ్తాయని తెలుసు. ఇది వాళ్ళు సంగీత వాయిద్యాల తయారీలో ఉపయోగిస్తారన్నారు. ఇంకా ఆయుర్వేదంలో కూడా ఉపయోగిస్తారన్నారు. మనకు క్లారిటీగా తెలియదు. ఓకే ఫ్రెండ్స్, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, షేర్, కామెంట్ కూడా చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోలు మనకి ఎప్పటికప్పుడు తెచ్చే ప్రయత్నం చేస్తుంటా. ఇన్ని ఉంటాయి ఆకులు.